రాజమండ్రి రంభ నీ రంభ మీద రంభ.
అర్జెంట్ కదా చెంబులకి నీళ్ళు పోసుకుని దుంకాల, ఈ ఎండ తట్టుకునే కదా పో.
రంభ లే తన్ను క్రా.
వీనికి ఏం పని ఉండదు. ఎండలు మండిపోతున్నాయి. ఏరా
ఏం లేదు, ఖాళీగా ఉన్నాం కదా, నువ్వు నేను ఒంగుడు దూకుడు ఆడదామా?
ఒంగుడు దూకుడునా? నేను ఈ మధ్య పిల్ల బచ్చ అనుకుంటువే, పిల్ల బచ్చ అనుకుంటువే.
ఆడదాం బ్రో ఒకసారి.
మళ్ళీ అదే గుర్తుకొస్తావు, మళ్ళీ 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 అదే గుర్తుకొస్తావు. పోయి పిల్లలతో ఆడుకోపో. పిల్ల నా కొడక, ఒంగుడు దూకుడు అంట, ఒంగుడు దూకుడు. దీని మధ్య ఖాళీగా ఉన్నానా, బయట ఎండ కష్టపడి తిరుకొని వచ్చినది.
నేను తప్పుగా అడిగినా? ఖాళీగా ఉన్నాం కదా అని ఒంగుడు దూకుడు మాని కబడే కదా అందరూ ఆడేది. నీకుందిరా, నన్నే కొడతావా నువ్వు? నన్నే కొడతావా? నా దగ్గర ఈ మసాలా బాబా ఇచ్చిండే పౌడర్ ఉంది. ఈ పౌడర్ తాగితే ఎవడైనా మూర్చపోవాల్సిందేదే. ఈ దుబ్బోనికి ఇది నీళ్ళలో కలిపి తాపి మూర్చపోయేట్లు చేసి సినిమా చూపిస్తామామా. చెప్తా.
అమ్మ బాబాయ్.
తాగల్లా మనోడు మూర్చపోతాడు. ఉండు, దుబ్బోనికి ఫోన్ చేస్తా.
చెట్టు కింద హాయి ఖాళీ కూర్చుంటే హాయి. అబ్బా అబ్బా ఏమన్నా హాయా ఇది?
ఆ ముద్దుల మువ్వారావు గారి పెద్దమ్మాయి పద్దెనిమిదో ఏట పైడి.
అబ్బా ఇది ఒంగుడు దూకుడానికి తట్టుకోలేకపోతున్నాడు. చెప్పరా పక్కడా,
లే తరుణు, యాడన్నావురా?
నేను ఆడ ఉన్నారా చెప్పు.
అర్జెంట్గా మా ఇంటికి రా, నీకు సర్ప్రైజ్ ఉందిరా.
ఈడు ఈయన సర్ప్రైజ్ తట్టుకోలేకపోతుంటాడు దానికి.
అమ్మయ్యా, ఉండు, మందు సరిపోయిందో లేదో చూద్దాం తూరి.
గజగల్లమన్నది గజగల్లమన్నది. లే హరి, ఏంది ఇది? కానేసి మీద ఏమన్నా నెగడిపోయాడు. ఈ బొక్కడు ఉలుకు పలుకు లేకుండా పడిపోయాడు. ఏదో జ్యూస్ కలుపుకున్నాడే. ఆ మూతికంత ఏందో ఉంది. వీడు మూచకపోయాడు. ఇంత కొంచెం ఆడుకుందాం. అమ్మా బక్కోడు కానీ బరువున్నాడు పో.
అమ్మయ్యా, నిలబెడతాడు, ఏం చేస్తాడని.
అదే అదే సినిమాలో బ్రహ్మానందం గడ్డ కట్టబోతాడు ఐస్కే, అట్లా కట్టపోయాడు. బా ఉండు, దీంతో మైకిల్ జాక్సన్ స్టెప్ వేపిస్తా. టెడెన్ బా బలేంద్ర ఇది.
వద్దురా, నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నావు.
టెడెన్ ఇది బాగుందా పో. బాయ్ సడప డ్యాన్స్. ఈ బక్కోనికి గిరిగిరి తిప్పితే కళ్ళు తిరుగుతాయి కదా, ఉండు గిరిగిరి తిప్పుదాం.
వద్దురా, కళ్ళు తిరిగి చక్కెర వస్తుందిరా.
చెక్కిరు కాదురా, కొంచెం నువ్వు ఉప్పు వస్తుందిరా నీకు. అరే నీకు మసాలా అంటే ఇష్టం కదా, మన అడిగినావు.
అమ్మయ్యో ఇడిచిపెట్టిపోతాడు కావచ్చు.
అరే అరే అరే, నాకు సాటిస్ఫాక్షన్ కాలేదురా, నాకు సాటిస్ఫాక్షన్ కాలేదు.
అమ్మా వీడు మళ్ళీ వచ్చినాడే.
నన్ను ఎన్నో సార్లు ఎన్నో దారుణంగా ఆడుకున్నావురా. అది తలుచుకుంటే కింద కింద కాలిపోతుందిరా. ఉండరా, ఈ రోజు నీకు నరకమే ఫుల్గా. ఇక్కడ తిరుగు నాకల్లా మూతి, ఏ మూతి చక్క అట్టుండాలి మూతి. వెరీ గుడ్, భలే ఉన్నావురా నువ్వు.
వీడు నన్ను పిసికెత్తాడు.
ఇంకా నేను ఏం చేద్దాం? ఉండు, ప్యాంట్ ఊడిపీకింది.
వద్దురు వద్దురు.
ఏ వద్దు వద్దు, పిల్లాడు ఏడుస్తాడు. ఆ గుజ్జు గుజ్జు పెట్టి మళ్ళీ ఆడుకుందాం కొంచెం.
వీడు కూర్చోబెట్టినాడు, ఏం చేస్తాడని.
నీ మెడకాయ మెడకాయ వద్దులే, ఈ పక్క కూడా తట్టుకోలేడు. అబ్బా వాసన వస్తుంది. లే, ఇది నీ అల్లుడు పాస్ పోసింది అనుకుంటా, ఉతక్క వారమైంది వాసన చూడు. ఇంకా చాలే, ఇంకా తట్టుకోలేవు. సినిమాలు చూస్తావా? పిటికిలిట్ట బిగించి రిలాక్స్ అయినావా? వీడే నార్మల్ చేతికి వస్తాడు. అమ్మో పరిగెత్తాడు, లాంటి కొట్టేస్తాడు. అమ్మో ఈ పక్కన వస్తాడు, నేను చేతికి సాగు కొడతాడు.
అమ్మ నా కొడుకు, నా ఒళ్ళు ఊనం చేసినావు కదరా, నీకుందిరా దుబ్బడా. ఇదేనేమో ఎవరు తీసుకుంటే కోతిలో వాడే పడ్డామంటే వానికి కలిపిన మందు నేను తాగినా అబ్బా మర్చిపోతాడే, నీకుందిరా. ఆడున్నాడు వీడు. అమ్మా ఈడే ఎక్సైజ్ చేస్తాడే వీడు. నాకు మందు కలిపింటే నీళ్ళు తాపి నా కొడుకు నన్ను మూర్చిపోయేటట్లు చేసి నన్ను ఫుల్గా ఆడుకుంటే కుదరా. వా ఇప్పుడు దక్కలే నొప్పులు. వీడు అమ్మయ్య ఈ నీళ్ళు తాగే పెట్టుకున్నాడు. దాంట్లోకి ఈ మసాలా బాబా పౌడర్ కలుపుదాం, వీడు మూర్చిపోతాడు, సినిమా చూపిద్దాం వీనికి. ఉండు సరిపోయిందేమో చూద్దాం. అమ్మయ్యా అప్పుడు ఇట్లా పొరపాటు తాగేసినాను, చుక్కలు చూపించినాడు. ఇప్పుడు తాగకూడదు, తాగుతాడులే వాడే.
భారీ చేసిన వర్కౌట్ నీళ్ళగల్లా.
వస్తాడు వస్తాడు. తాగురా తాగు, నువ్వు తాగల్లా నేను చూడాలరా. ఈరోజు నీకు పొగ పెడతారా కింద.
మూర్చిపోయినాడు. ఆ? ఆ?
ఈరోజు ఇంక పోయి నన్ను ఫుల్గా ఆడుకుంటాడు కావచ్చు.
ఆ? కోతి పిల్ల ముదురుకుంటుట్లు ముదురుకున్నాడు కదరా వీడు. అబ్బా, నన్ను కడుపు మీద గుద్దుతావరా? నీకు ఈరోజు చుక్కలే. రింగా రింగా బిల్ల తిప్పినావు కదా, కళ్ళు చక్కెర వచ్చిందిరా. అమ్మా నీకుందిరా మామా, డింగుటుకు డింగుటుకు డింగుటుకు. నీకు ఉంది మామా.
వీడు ఏం చేస్తాడోనే.
మెడకాయ తిప్పుతాది నాది మెడకాయ, నీకు తిప్పుతాది ఉండు.
అబ్బా
అమ్మా అరుసురా, గట్టిగా అరుసురా, గట్టిగా అరుసురా. నాకు నీ అట్లా కనికరం లేదు మామా. ఉండు గుర్రమాట ఆడతా నేను.
అమ్మ వద్దురా.
వీని మీద ఎక్కింటే గుర్రం ఫీలింగ్ రాలే, పంది మీద ఎక్కినట్లు ఉంది ఏడన్నా, పంది మీద ఎక్కినట్లు ఉంది ఏడన్నా. హెడ్ మసాజ్, హెడ్ మసాజ్ చేస్తావురా నాకు? భలే ఉండర్రా కుర్ర. నా కొడక నిన్ను మెడకాయ పట్టుకొని
వద్దురా వద్దురా.
అరుసురా, గట్టిగా అరుసు, గట్టు గట్టు రే, గట్టు అరుసు. అమ్మా అమ్మా చిక్కిరే బుక్కిరే. అమ్మా నాకు ఇంతతో సాటిస్ఫాక్షన్ కాలేదురా.
అబ్బా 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 కొడతా కొడతా
నా కొడక పనుకోండేవాడిని లేపి ఎగిచ్చి ఎగిచ్చి గుద్దితి కదరా. నిన్ను పండేస్తా మామ నేను. దా కింద కూర్చో,
పండేసి ఏం చేస్తాడని. అమ్మా.
కాలు సాపో. రెడీ. ఇప్పుడు నేను క్రికెట్లో బౌలర్ వచ్చినట్ల అట్నుంచి ఉరికెత్తుకుంటూ వస్తా అనమాట.
అమ్మ బాబాయ్,
నీకు భారీగా ఉంటుంది మామ ఇప్పుడు.
What a delivery that is. You talk about adjusting.
It's a wonderful shot, it's a miracle.
Well, Bumrah didn't take any time whatsoever to adjust.
One two three.
అమ్మ బాబాయ్.
అబ్బా
నీకు ఒకేటి సరిపోదు మామ, ఇంకోటి ఏంట్రా.
అబ్బా.
వీడు కోలుకుంటాడు. అమ్మయ్యా.
నా కొడుకు కుక్కలు కొట్టాడు కొట్టినావు కదరా నా కొడుకు.